Hello guys, welcome back to our channel Varacouples99. So ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ డిఎస్సి నోటిఫికేషన్ రావడం ఏంటో కానీ అప్లికేషన్ చేయడానికే సగం టైం అంతా అయిపోయేలాగా ఉంది అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారనమాట. నిజమే, చాలామంది చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. ఉన్నదే తక్కువ టైం, ఈ లిమిటెడ్ టైంలో కూడా ఆ సర్టిఫికేట్ అని, ఈ అప్లికేషన్, ఆ సర్వర్ ప్రాబ్లం, అదని ఇదని అటు ఇటు తిరగడమే సరిపోతుంది. చాలామంది ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారనమాట. సో ఏంటి అని చూసుకున్నట్లయితే చాలామంది ఫస్ట్ కన్ఫ్యూజన్ వచ్చేసి నాన్ లోకల్ రాయాలా, లోకల్లో రాసుకోవాలా. కొంతమంది దగ్గర ఏమో సర్టిఫికేట్స్ లేక ఇబ్బంది పడుతున్నారు. ఇంకొంతమంది ఏమో అన్నీ ఉన్నా కూడా అప్లై చేస్తుంటే సర్వర్ ప్రాబ్లం వస్తుందన్నమాట. చాలామందికి ఓటీపీ రావట్లేదని, ఇంకొంతమందికి కొన్ని సబ్జెక్ట్స్ చూపించట్లేదు అక్క ఏం చేయాలి అని చెప్పి. సో వాటన్నిటికీ మనం ఏం చేయలేమన్నమాట. అవన్నీ server side problems, technical issue కాబట్టి ఎవరికైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో మీరు హెల్ప్ లైన్ డెస్క్ నెంబర్స్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని వాళ్ళతో చెప్పండి. చాలామంది ఆ నెంబర్స్ కలవట్లేదు అంటున్నారు. ట్రై చేస్తూనే ఉండండి, ఏదో ఒకసారి కలుస్తుంది. మీరు మీ ప్రాబ్లం వాళ్ళకి తెలిస్తేనే కదా వాళ్ళ సైడ్ వాళ్ళు రెక్టిఫై చేయడానికి. ఎవరైతే ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేయండి, ఓకేనా. ఇంకొంతమంది మిస్టేక్ పెడుతున్నారు, ఎడిట్ ఆప్షన్ ఇస్తారా అని అడుగుతున్నారు. మ్యాక్సిమం ప్రతి ఒక్క నోటిఫికేషన్కి అప్లికేషన్ అయిపోయిన తర్వాత ఎడిట్ ఆప్షన్ అయితే కన్ఫామ్గా ఇస్తారండి. సో దీనికి కూడా ఇస్తారనే అనుకుంటున్నాను నేను, ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారు, ఓకేనా. సో అందుకనే ఆ ఎడిట్ ఆప్షన్ కోసం ఎదురు చూడకుండా ముందుగానే అప్లై చేసేటప్పుడు తప్పులు లేకుండా అప్లై చేసుకుంటే మంచిది అని చెప్పి నేను చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఓకే, సో అసలు ఈరోజు వీడియో ఏంటి అంటే చాలామంది రిపీటెడ్గా కామెంట్ల మీద కామెంట్లు అడుగుతూనే ఉన్నారు. అక్క నాన్ లోకల్ రాయాలా, లోకల్ రాయాలా, ఇదేది అప్లై చేసుకోవాలో తెలియట్లేదు, అసలు నాన్ లోకల్కి కిందకి ఎవరు వస్తారు, లోకల్ కిందకి ఎవరు వస్తారు ఏంటి అనేది కొంతమందికి అర్థం కావట్లేదు అనమాట. ఎందుకు అంటే కొంతమంది స్టడీస్ అనేవి వేరు వేరు డిస్టిక్లో చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు అనమాట. అక్క నేను ఏది లోకల్ అవుతాను, అదా ఇదా అని చెప్పి అలా అడుగుతున్నారు. సో మీరు ఏదైనా డిస్టిక్కి లోకల్ అవ్వాలి అనుకుంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ ఎక్కువ ఇయర్స్ ఎక్కడైతే మీరు చదివారో అదే మీకు లోకల్ డిస్టిక్ అవుతుంది. మ్యాక్సిమం 4 నుంచి 10వ తరగతి వరకు ఏ జిల్లాలో ఎక్కువగా చదివారో అదే మీకు లోకల్ డిస్టిక్ అవుతుంది, ఓకేనా. ఫర్ సపోజ్ 4 నుంచి 10th వరకు అనుకున్నాం, మీరు 4 నుంచి చదువుకోలేదండి, 6th నుంచి 10th వరకు ఒక జిల్లాలో చదివారు, 4 to 5 ఇంకో జిల్లాలో చదివారు. ఏంటి అంటే ఈ 7 సంవత్సరాల కాల వ్యవధిలో ఎక్కువ మ్యాక్సిమం ఎక్కువ ఇయర్స్ అంటే మ్యాక్సిమం 4 ఇయర్స్ వేసుకుందాం. 4 ఇయర్స్ మీరు ఏ డిస్టిక్లో చదివితే అదే మీకు లోకల్ జిల్లా అవుతుంది, ఓకేనా. సో ఈ లోకల్ నాన్ లోకల్ ఏంటంటే మీరు చదువుకున్న జిల్లాలోనే మీరు ఎగ్జామ్ రాస్తే అది మీరు లోకల్ జిల్లా కింద అవుతారు. లేదు మీరు స్టడీస్ అంతా ఒక జిల్లాలో ఒక డిస్టిక్లో చేసేసి ఇప్పుడు ఎగ్జామ్ వేరే డిస్టిక్లో రాస్తే మీరు నాన్ లోకల్ కింద అవుతారు, ఓకేనా. సో అసలు ఇప్పుడు ఈ కన్ఫ్యూజన్ అంతా ఎందుకు వచ్చింది ఏంటి అంటే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ జిల్లాలో పోస్టులు బాగానే ఉన్నాయి, కానీ కొన్ని జిల్లాల్లో మాత్రం తక్కువ పోస్టులు ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఇప్పుడు వాళ్ళ జిల్లాకు రాస్తే పోస్ట్ రాదు, జాబ్ రాదని నాన్ లోకల్లో రాద్దామని చెప్పి డిసైడ్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ జిల్లాలో పోస్టులు తక్కువ ఉన్నాయి కదా. మనం కనుక ఈ ఇయర్ ap dsc 2025 చూసుకున్నట్లయితే మనకి ప్రకాశం జిల్లా, శ్రీకాకుళం, నెల్లూరు, అనంతపురం ఈ జిల్లాలో తక్కువ పోస్టులు అయితే ఉన్నాయండి. ఓకేనా? 100+ అలా ఉన్నాయన్నమాట. సో కానీ ఎక్కువ పోస్టులు ఎక్కడ ఉన్నాయంటే కర్నూలు, చిత్తూరు, కృష్ణా, గుంటూరు ఎక్కువ పోస్టులు ఇలా ఉన్నాయి. సో ఏంటంటే ఎవరైతే ఈ తక్కువ పోస్టులు ఉన్న జిల్లాల్లో ఉంటారో వాళ్ళు ఏం చేయాలి, నాన్ లోకల్లో రాసుకుందాము. ఇప్పుడు కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి ఈ డిఎస్సికి. So maximum number of peoples ఏం చేస్తారు, ఇక్కడ మన జిల్లాలో తక్కువ పోస్టులు ఉన్నాయి కదా, హైయెస్ట్ పోస్టులు ఉన్న జిల్లాకి వెళ్ళి నాన్ లోకల్ కింద ఎగ్జామ్ రాద్దామని డిసైడ్ అవుతారు. ఓకేనా? సో ఇలా డిసైడ్ అయిన క్రమంలో అసలు ఎలా చూసుకోవాలి, ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది నేను మీకు నాకు తెలిసినంత వరకు మీతో నేను ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. కొంచెం మీరు స్కిప్ చేస్తూ వీడియో కనుక చూసారనుకో క్లారిటీ అనేది మిస్ అవుతుంది, మీకు అవగాహన అనేది రాదు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఓకేనా? ఇప్పుడు ఏవేవైతే తక్కువ జిల్లాల వారు ఉన్నారో ప్రకాశం, శ్రీకాకుళం, నెల్లూరు, అనంతపురం వీళ్ళు తక్కువ పోస్టులు ఉన్నాయి కదా ఈ జిల్లాల్లో. సో మీరు ఒకవేళ నాన్ లోకల్ రాయాలనుకున్నారు అనుకోండి, ఒకసారి మీ జిల్లాలో మీ క్యాస్ట్కి సంబంధించి ఓపెన్కి లోకల్కి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయి, లోకల్ ఓపెన్ కేటగిరీలు ఎన్ని ఉన్నాయని అది ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ అలాగే మీరు రాసే డిస్టిక్, ఫర్ సపోజ్ కర్నూలుకు రాసుకుందాం అనుకున్నారు అనుకోండి, కర్నూలులో ఓపెన్ కేటగిరీ ఎన్ని ఉన్నాయి, అందులో లోకల్ కర్నూలులో ఓపెన్ కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, నాన్ లోకల్కి సంబంధించి ఎన్ని పోస్టులు వస్తాయి, మీ క్యాస్ట్కి సంబంధించి అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది చెక్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో అలా మీరు చూసుకుని చెక్ చేసుకుని ఆ డిస్టిక్కి. సో ఇక్కడ ఇంకో అపోహ ఏంటంటే, అపోహని కాదు, చాలామంది అలానే భయపడుతూ ఉంటారు. ఫర్ సపోజ్ ఏంటంటే ఇప్పుడు హైయెస్ట్ పోస్టులు మనకి కర్నూలు జిల్లాలో ఉన్నాయి. సో కొంతమంది ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఆ థింకింగ్ ఎలా ఉంటుందంటే కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి దానికి రాద్దామంటే సో నాకులానే అందరు కర్నూలు డిస్టిక్ పెడతారేమో, సో అప్పుడు ఎలాగా అందరూ ఇలానే వచ్చేస్తే ఎట్లా అని కొంతమంది ఇంకో నెక్స్ట్ హైయెస్ట్ డిస్టిక్కి రాయడం జరుగుతుంది అనమాట. అది మీ చాయిస్ పూర్తిగా, మీరు ఏ డిస్టిక్లో వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు అదొకటి పాయింట్. నెక్స్ట్ మీ కేటగిరీ వైజ్ మీరు నాన్ లోకల్కి రాసే డిస్టిక్లో మీ క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కూడా చెక్ చేసుకోండి. ఓకేనా? ఓపెన్లో ఎన్ని ఉన్నాయి, మీ క్యాస్ట్కి సంబంధించి ఎన్ని ఉన్నాయి, నాన్ లోకల్కి సంబంధించి ఎన్ని ఉన్నాయి అనేది సెక్షన్లో 13 జిల్లాల గురించి క్లియర్ కట్గా ఉన్నాయి. కాబట్టి మీరు రాసే జిల్లాకి మీ జిల్లాకి రెండు డౌన్లోడ్ చేసుకుని మీ క్యాస్ట్ వైజు ఓపెన్ వైజు రెండు చూసుకోండి. చెక్ చేసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఈరోజు నేను వచ్చేసి చాలామంది అక్క గుంటూరు జిల్లా గురించి చెప్పండి అని అంటున్నారు కాబట్టి ఈరోజు నేను గుంటూరు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని ఓపెన్, ఎన్ని లోకల్ వస్తాయి, నాన్ లోకల్ రాస్తే ఎలాగా ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? గుంటూరు డిస్టిక్కి సంబంధించి ఈరోజు నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గుంటూరు డిస్టిక్కి ఈ డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 521 పోస్టులు ఉన్నాయండి. ఓకే, ఎక్కువ పోస్టులే ఉన్నాయి కాబట్టి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకేనా గాయస్? నేను రాసినప్పుడు అయితే అన్ని పోస్టులు కూడా లేవన్నమాట, 290 ఏమో ఉన్నాయి, బట్ కానీ ఇప్పుడు 520 ఉన్నాయి. సో మీరు ఎంత బాగా ప్రిపేర్ అయితే అంత మంచిది. ఎక్కువ మంచి స్కోర్ చేయడానికే ట్రై చేయండి. నెక్స్ట్ చాలామంది ఇంకొక విషయం ఏంటంటే పోటీ ఎలా ఉంటుంది, బీసీబీ కేటగిరీ అక్కడ పోటీ ఎలా ఉంటుంది, ఎస్సీ కేటగిరీ ఇక్కడ పోటీ ఎలా ఉంటుంది అంటున్నారు. మీ అందరికి నేను ఒకే విషయం చెప్తాను, పోటీ అనేది అన్ని చోట్ల ఒకేలా ఉంటుంది, ఓకేనా? ఎక్కడ పోటీ తక్కువ, ఫలానా చోట ఫలానా క్యాస్ట్లో పోటీ తక్కువ అనేది మాత్రం లేదండి. మ్యాక్సిమం ఇప్పుడు ఆ కాంపిటీషన్ అంతా పెరిగిపోయింది. ఈ క్యాస్ట్ ఆ క్యాస్ట్ అని లేదు, ఓపెన్లో కూడా అందరూ పోటీ పడుతున్నారు. కాబట్టి మీరు మ్యాక్సిమం ఎక్కువ స్కోర్ చేయడానికే ట్రై చేయండి. అంతేగాని ఆ డిస్టిక్లో తక్కువ కాంపిటీషన్ ఉంది, ఈ డిస్టిక్లో తక్కువ కాంపిటీషన్ ఉందని మాత్రం అనుకోకండి. రోజులు మారిపోయాయి అన్నమాట. ప్రతి డిస్టిక్కి ప్రతి క్యాస్ట్కి హెవీ కాంపిటీషన్ అయితే ఉంది, ఓకేనా? సో ఇదనమాట. నెక్స్ట్ ఇప్పుడు నేను మీకు క్యాస్ట్ వైజ్గా గుంటూరు డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది మీకు చెప్తానమాట. ఓకే, సో ఇక్కడ చూడండి, గుంటూరు డిస్టిక్కి ఎస్జిటిస్, నేను చెప్పేది ఎస్జిటిస్ గురించి అండి. అందులో కూడా తెలుగు మీడియం, ఉర్దూ మీడియం సపరేట్గా ఉన్నాయి. నేను ఫర్ మామూలుగా తెలుగు మీడియం గురించి నేను ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ అయితే చేస్తున్నాను అనమాట. ఎస్జిటీలు గుంటూరు డిస్టిక్లో ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 521 పోస్టులు ఉన్నాయండి. ఎన్ని పోస్టులు ఉన్నాయి? 521 ఉన్నాయి. సోసీ క్యాండిడేట్స్కి ఎన్ని పోస్టులు ఉన్నాయి, లోకల్లో ఎన్ని ఉన్నాయి, ఓపెన్లో ఎన్ని ఉన్నాయి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఓసీ క్యాండిడేట్స్కి ఓపెన్లో వచ్చేసి 36 పోస్టులు ఉన్నాయండి, లోకల్లో 152 పోస్టులు ఉన్నాయి, ఓకేనా? ఓసీ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓపెన్లో 36, లోకల్లో 152 ఉన్నారు. సో ఓసీ క్యాండిడేట్కి మొత్తంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి? 188 పోస్టులు ఉన్నాయన్నమాట. నెక్స్ట్ బీసీఏ, ఈ బీసీఏ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓపెన్లో 7 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 26 పోస్టులు ఉన్నాయి, ఓకేనా? అలాగే బీసీబీ 9 పోస్టులు ఉన్నాయి ఓపెన్లో, లోకల్లో 38 పోస్టులు ఉన్నాయి. బీసీసీ క్యాస్ట్ వాళ్ళకి ఓపెన్లో 2 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 3 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బీసీడీ వాళ్ళకి ఓపెన్లో 6 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 27 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ బీసీఈ, ఎవరైతే బీసీఈ క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళకు ఓపెన్లో 4 పోస్టులు, లోకల్లో 15 పోస్టులు ఉన్నాయి. సో ఇప్పుడు ఓపెన్ లోకల్ ఎలా ఏంటి అని చూసుకున్నట్లయితే, ఫర్ సపోజ్ నేను ఉన్నానండి, ఇప్పుడు నేను గుంటూరు డిస్టిక్కి సంబంధించి ఎగ్జామ్ అయితే రాస్తున్నాను. గుంటూరు డిస్టిక్ నా లోకల్ డిస్టిక్. సో అప్పుడు నాకు ఎలా బెనిఫిట్ ఉంటుంది ఏంటి అంటే, లోకల్ క్యాండిడేట్స్కి ఎలా బెనిఫిట్స్ ఉంటుందంటే చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే ఓపెన్ కేటగిరీలో, ఓకేనా, నా ర్యాంకు ఓపెన్ కేటగిరీలో వచ్చిందా లేదా అనేది చెక్ చేస్తారు. అంటే ఫస్ట్ ఓపెన్ 36లో చూస్తారనమాట. ఓపెన్ కేటగిరీలో ఈ 36లో నాకు వచ్చిన ర్యాంక్ ఉందా లేదా అని చూస్తారు. లేదనుకోండి, ఫర్ సపోజ్ నా క్యాస్ట్ ఇప్పుడు బీసీసీ అనుకుందాం, అప్పుడు ఓపెన్లోనే నెక్స్ట్ ఏం చూస్తారు, ఈ 2 పోస్టుల్లో చూస్తారు నాకు నా ర్యాంక్ వచ్చిందా రాదా అని. సో ఇక్కడ కూడా రాలేదు, ఇటు ఓపెన్ కేటగిరీలో చూశారు, అలానే బీసీసీ, నా క్యాస్ట్ బీసీసీ అనుకోండి, ఫర్ సపోజ్ బీసీసీ అయితే బీసీసీ ఓపెన్లో నాకు చూశారు, ఇక్కడ రాలేదు, ఇక్కడ రాలేదు, ఓకేనా? సో ఇక్కడ రాలేదు నాకు జాబు, ఇక్కడ రాలేదు. ఇప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళి లోకల్లో, ఎందుకంటే నాది లోకల్ డిస్టిక్ కదా గుంటూరు, లోకల్లో ఈ 152లో చూస్తారు, ఓకేనా?
సో లోకల్లో ఈ 152లో నా ర్యాంక్ ఉందా లేదా, నా ర్యాంక్కి ఇక్కడ పోస్ట్ వస్తుందా రాదా అని చూస్తారు. నెక్స్ట్ ఇక్కడ కూడా రాలేదనుకోండి, నా బీసీసీ క్యాస్ట్ అన్నాను కదా, ఆ బీసీసీ క్యాస్ట్లో లోకల్లో చూస్తారు ఈ మూడిట్లో నా ర్యాంక్ ఉందా లేదా అని. సో ఇలా నాలుగు రకాలుగా మనల్ని మన ర్యాంక్ అనేది చెక్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఎవరికి? లోకల్ క్యాండిడేట్స్కి అయితే ఇప్పుడు గుంటూరు డిస్టిక్ నాకు లోకల్ కాబట్టి ఓపెన్ కేటగిరీలో చూస్తారు, ఓపెన్లో నా క్యాస్ట్ చూస్తారు. లోకల్లో ఓపెన్ కేటగిరీ చూస్తారు, లోకల్లో నా క్యాస్ట్ చూస్తారు. ఇలా నాలుగిట్లో మనకు వచ్చిన ర్యాంకుని బట్టి మనకి జాబ్ అనేది డిసైడ్ అవుతుంది. ఫర్ సపోజ్ ఇప్పుడు 521 ఉన్నాయి, మంచి పోస్టులో ఉన్నాయి. సో కొంతమంది నాన్ లోకల్కి రాస్తారు. ఓకేనా? గుంటూరు అనేది వాళ్ళకి నాన్ లోకల్ అవ్వచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు ప్రకాశం శ్రీకాకుళంలో ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు నాన్ లోకల్కి రాస్తున్నారు, గుంటూరుకి రాస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఏమవుతారు? నాన్ లోకల్ కదా. వాళ్ళు ఎలా చూస్తారంటే ఈ లోకల్కి సంబంధించి వాళ్ళకు ఉండదు, ఎందుకంటే వాళ్ళు నాన్ లోకల్ కాబట్టి వాళ్ళు ఓన్లీ ఓపెన్లోనే, ఓకేనా, ఓపెన్ కేటగిరీలోనే. ఈ ఓపెన్ కేటగిరీలో ఇప్పుడు ప్రకాశం శ్రీకాకుళం వాళ్ళకి 36 పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? ఈ 36 పోస్టులో వాళ్ళ ర్యాంక్ లేకపోతే ఫర్ సపోజ్ వాళ్ళ క్యాస్ట్ బీసీబీ అనుకుందాం, ఆ బీసీబీలో వాళ్ళ క్యాస్ట్ తరఫున ఈ 9 పోస్టులో చూస్తారు వాళ్ళకి ర్యాంక్ వచ్చిందా లేదా అని. సో వాళ్ళు ఓన్లీ ఓపెన్ కేటగిరీలో వాళ్ళ క్యాస్ట్ కేటగిరీలో ఈ రెండింటిలో మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. ఎవరో నాన్ లోకల్కి సంబంధించి డిస్టిక్ రాసేవాళ్ళు ఓన్లీ రెండింటిలోనే వాళ్ళకి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ అదే లోకల్కి సంబంధించిన వాళ్ళైతే 1 2 3 4 ఓపెన్లో వాళ్ళ క్యాస్ట్ ఓపెన్ కేటగిరీ, లోకల్లో వాళ్ళ క్యాస్ట్ ఓపెన్ కేటగిరీ, ఇలా నాలుగిట్లో బెనిఫిట్ అనేది ఉంటుందన్నమాట. అర్థమైందని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తా చూడండి. ఎవరైతే లోకల్ డిస్టిక్ వాళ్ళ డిస్టిక్లో వాళ్ళే రాస్తున్నారో వాళ్ళు ఓపెన్ కేటగిరీలో చూస్తారు వాళ్ళ ర్యాంకు, లేదా వాళ్ళ క్యాస్ట్ ఓపెన్ కేటగిరీలో చూస్తారు. ఆ రెండిట్లో రాని పక్షంలో మళ్ళా లోకల్లో ఓపెన్ కేటగిరీలో చూస్తారు, లోకల్లో వాళ్ళ క్యాస్ట్లో చూస్తారు. అలా 4 టైప్స్గా చూస్తారు. అదే నాన్ లోకల్కి వచ్చేసేటప్పటికి ఓన్లీ లోకల్లో ఓన్లీ ఓపెన్ కేటగిరీలో వాళ్ళ క్యాస్ట్ కేటగిరీలు ఈ రెండిట్లో మాత్రమే చూడడం జరుగుతుంది. అర్థమైందా? సో చాలామంది అనుకుంటారు పోస్టులు ఎక్కువ ఉన్నాయి నాన్ లోకల్ రాసిన జాబ్ వస్తుంది అనుకుంటారు. మీరు ఒకటి గమనించాలి, లోకల్ ఏంటంటే లోకల్ వాళ్ళతోనే మనం కాంపిటీషన్ అనేది జరుగుతుంది. అదే నాన్ లోకల్ అయితే అటు లోకల్ వాళ్ళతో కాంపిటీషన్ ఉండాలి, ఇటు నాన్ లోకల్కి సంబంధించి ఉండాలి. ఓకేనా? లోకల్ వాళ్ళు ఇప్పుడు దీనికి ఎలిజిబుల్ అవుతారు, దీనికి ఎలిజిబుల్ అవుతారు. బట్ కానీ నాన్ లోకల్ వాళ్ళు ఓన్లీ 36కే ఎలిజిబుల్ అవుతారు. ఓకేనా? ఏంటి ఓసీ క్యాండిడేట్ నేను చెప్తున్నా. ఓకేనా? అలా మీరు చెక్ చేసుకోవాలి ప్రతి దానికి, ప్రతి డిస్టిక్కి మీ క్యాస్ట్లో ఎన్ని, ఓపెన్లో ఎన్ని, లోకల్లో ఎన్ని అనేది మీరు ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు అనేది చూడడం జరుగుతుంది. ఇక్కడ మళ్ళా ఉమెన్స్కి బెనిఫిట్ ఏంటంటే మన లేడీస్కి, మహిళలకి 33% రిజర్వేషన్ అనేది మనకు ఉంది కదా. సో ఈ లోకల్లో ఈ పోస్టులు టోటల్లో కూడా మనకి 33% పోస్టులు మళ్ళీ అందులో ఫీమేలే ఉండాలని చెప్పి ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట. సో మహిళలకి అది ఇంకొక బెనిఫిట్ అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి గుంటూరు డిస్టిక్లో పోస్టులు అనేవి ఇలా ఇస్తారు. నెక్స్ట్ కేటగిరీ చూసుకుందాం మనం. ఎస్సీ గ్రేడ్ 1. ఇప్పుడు ఎస్సీలోనే గ్రేడ్ 1, గ్రేడ్ 2, గ్రేడ్ 3 అని మనకి చెప్పడం జరిగింది కదా. ఈ ఎస్సీ గ్రేడ్ 1లో ఓపెన్లో మనకు ఒక్క పోస్టే ఉందండి, లోకల్లో 4 పోస్టులు ఉన్నాయి. అలానే ఎస్సీ గ్రేడ్ 2, గ్రేడ్ 2లో ఓపెన్లో ఎన్ని పోస్టులు ఉన్నాయి మనకి? 5 పోస్టులు ఉన్నాయి, లోకల్లో 25 పోస్టులు ఉన్నాయి. అలానే గ్రేడ్ 3, ఎస్సీ గ్రేడ్ 3 వచ్చేసి ఓపెన్లో 8 పోస్టులు ఉంటాయి, లోకల్లో 28 పోస్టులు ఉన్నాయి. ఎస్టీ, ఈ ఎస్టీ వాళ్ళు చూసుకున్నట్లయితే ఓపెన్లో 6 పోస్టులు ఉంటాయి, లోకల్లో 21 పోస్టులు ఉన్నాయి. ఓకేనా? ఈడబ్ల్యూఎస్ ఓపెన్లో 9 ఉన్నాయి, లోకల్లో 38 ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, చాలామంది ఇప్పుడు ఫర్ సపోజ్ ఎస్టీని తీసుకుందాం. ఎస్టీ వాళ్ళు మాకు ఓపెన్లో 6, లోకల్లో 21, అమ్మో మొత్తం 27 పోస్టులైనా మాకుంది అని అనుకుంటారు. సో మీకు 27 పోస్టులను ప్లస్ మీకు ఇక్కడ ఓపెన్ కేటగిరీలో ఉన్నారు కదా, 36 ప్లస్ లోకలు, దీంట్లో కూడా మీరు ఎలిజిబుల్ అవ్వచ్చు. ఓపెన్ అనేది అటు క్యాస్ట్ అయినా అవ్వచ్చు, ఓపెన్ కేటగిరీ అయినా ఏదైనా పోటీ పడే అవకాశం ఉంది. ఓకేనా? ఓన్లీ మీరు ఈ నెంబర్సే చూసుకుని మా జిల్లాలో మాకు తక్కువ పోస్టులు ఉన్నాయని అనుకోకండి. ఓపెన్ కేటగిరీకి సంబంధించి కూడా మీరు ఎలిజిబులే అవుతారు. మీ క్యాస్ట్కి సంబంధించిన పోస్టులు ప్లస్ ఓపెన్ రెండింటిని కలుపుకొని చూడండి. ఓకేనా? అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇదండి గుంటూరు డిస్టిక్కి సంబంధించి 521 పోస్టులు ఉన్నాయి. అందులో ఓపెన్ ఎన్ని ఉన్నాయి, క్యాస్ట్ వైజ్ లోకల్ ఎన్ని ఉన్నాయి. ఓకేనా? నాన్ లోకల్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళైతే బాగా హార్డ్ వర్క్ చేయాలి. ఎందుకంటే లోకల్ వాళ్ళతో కూడా పోటీ పడాలి. ప్లస్ నాన్ లోకల్ అంటే మీరే అవరు, ఎన్ని డిస్టిక్ వాళ్ళు రాస్తారో మనకు తెలియదు కాబట్టి మీరైతే హెవీగా బాగా ప్రిపేర్ అవ్వాలండి. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఏది వదలకుండా ప్రిపేర్ అవ్వండి. సో ఇదండి. సో దాన్ని బట్టి మీరు బేస్ చేసుకోండి, మీరు ఏ డిస్టిక్లో ఉన్నారు, మీ క్యాస్ట్ ఏంటి, మీకు ఎన్ని పోస్టులు ఉన్నాయి ఏంటి అనేది చూసుకుని ఏ డిస్టిక్కి లోకల్ రాద్దాం, ఏ డిస్టిక్కి నాన్ లోకల్ రాద్దాం అనేది చూసుకోండి. చాలామంది కర్నూలుకు రాద్దాం అని అనుకుంటున్నారు. సో కర్నూలు అయినా సో అది మీ ఇష్టం అనమాట. పర్టికులర్గా నేనైతే ఈ డిస్టిక్ రాయండి అందరూ అని చెప్పి నేనైతే చెప్పలేను, ఎందుకంటే అది మీ ఓన్ చాయిస్. మీకు ఎక్కడ జాబ్ చేయాలని ఉంది, మీ క్యాస్ట్ ఏంటి, దానికి మీ పోస్టులు ఎన్ని ఉన్నాయి అనేది మీరు చెక్ చేసుకోవాలి. సో నాకు తెలియదు కదా మీ డీటెయిల్స్ ఏమి, సో అందుకని అనమాట. చాలామంది అక్క లోకల్లో ఒక ఎగ్జామ్, నాన్ లోకల్ ఒక ఎగ్జామ్ రాయొచ్చా అంటున్నారు. అలాంటి ఏం కుదరవండి. మనం లోకల్ కానీ నాన్ లోకల్ కానీ ఏదన్నా ఒక ఎగ్జామే రాయాలి. చాలామంది మేము లాస్ట్ గవర్నమెంట్లో అప్లై చేశాను కానీ ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారనమాట, అప్లై చేసిన అప్లికేషన్ ఫీజేగా మనకే లాసు. ఓకేనా? అప్లికేషన్ ఎన్ని అప్లికేషన్ అయినా తీసుకుంటుంది, కానీ రేపు మనకి ఎగ్జామ్ ఇవన్నీ ఎగ్జామ్ జరిగేటప్పుడు కానీ వెరిఫికేషన్ అప్పుడు కానీ మనకు అర్థమవుతుంది కదా. సో అలాంటివి కాకుండా ఏదన్నా ఒక ఎగ్జామే రాస్తాం మనము. ఎస్జిటికి ఏ డిస్టిక్లోనైనా ఒక ఎగ్జామ్ రాస్తాము. ఎస్ఏ ఒకే పర్సన్ ఎస్జిటి రాయొచ్చు, ఎస్సీ రాయొచ్చు, కానీ ఒక పర్సన్ ఎస్జిటినే రెండు డిస్టిక్లో రాయడానికి లేదు. అటు లోకల్లో రాయాలి, అటు రాస్తే లోకలు లేదా నాన్ లోకలు. ఓకేనా? సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం ఇదంతా మీకు ఎవరికి అర్థం కాదనమాట చెప్పిన, ఎందుకంటే మనకి ఇప్పుడే కదా ఈ మ్యాటర్ మనకు తెలిసింది. సో తెలుసుకోవడానికి ప్రయత్నించండి, అర్థం చేసుకోవడానికి. లేని పక్షంలో మీ క్యాస్ట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసి ప్రిపేర్ అవ్వండి, ఇక దాని గురించి వదిలేసేయండి. ఓకేనా? నేను ప్రిపేర్ అయినప్పుడు నాకు అసలు ఈ ఓపెన్ కేటగిరీ, లోకల్ కేటగిరీ ఇవేం నాకు తెలియదు. ఎన్ని పోస్టులు ఉన్నాయో అదొక్కటే రౌండ్ ఫిగర్ నేను చూసుకున్నాను, ప్రిపేర్ అయ్యాను, ఎగ్జామ్ రాశాను. సో అందుకనే నేను మీతో చెప్పాలనుకుంటున్నాను. ఓకేనా? సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. ఓకే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.